ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన నేడు ఉండకపోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి ఉండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తాలూకు ఛాయలు ఇప్పుడిప్పుడు ఓడిపోయిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రతి ఒక్కరికి అర్థమైద్ది. ఆనాడు ఎవరికి అర్థం కాకపోవచ్చు. Because Jaganmohan Reddy గారు ప్రతి ఒక్కరి అవసరాలు ముందే గ్రహించి డబ్బు అనేది పెద్దవాళ్ళ దగ్గరే కాదు పేదవాళ్ళ దగ్గర మిగిలిచ్చే విధంగా ఉండాలి, పెద్దవాళ్ళ కంటే కూడా పేదవాళ్ళు కూడా ధనికులుగా మారాలి అని చెప్పి ప్రతి ఒక్క ఆస్పెక్ట్స్లో పేదవాళ్ళ దగ్గర ధనం చేకూర్చడానికి ఎంతో శ్రమించి పూర్తి స్థాయిలో వాళ్ళని పదవీ అలంకరణ చేసే విధంగా, ఆర్థికంగా వెన్నుదన్నుగా ఉండే విధంగా, పూర్తి స్థాయిలో ప్రభుత్వం వాళ్ళకి భరోసా కల్పించే విధంగా, ప్రతి పేదవాడికి ఇది మా ప్రభుత్వం అనే విధంగా పరిపాలించాడు. ఎన్నో ఆస్పెక్ట్స్లో జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళకి అనువుగా ఆయన పరిపాలన సాగింది. ఎవ్వడు అవునన్నా కాదన్నా రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన తాలూకు ఛాయలు కొద్దిగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంత పాయింట్లు విస్మరించినా జనాలకు అర్థమైపోద్ది. నాడు జనాలకి ఇంటింటికి అన్నీ చేసి గుర్తు పెట్టుకోలేకపోయారు. కానీ ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన ఛాయలు కొద్ది సైడ్ అయినా అదో జగన్ అది చేసాడు, వీళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు అనేది అర్థమైపోద్ది. వాస్తవం. ఒకటో తారీఖు పింఛన్లు కాకుండా రెండో తారీఖు ఇవ్వమనండి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2014-19 వరకు అదేగా చేసింది. ఒకటో తారీఖు కాకుండా రెండో తారీఖు పింఛన్లు, మూడో తారీఖు పింఛన్లు ఇవ్వమనండి. డమాల్. ఈ సంవత్సరం జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి స్కీమ్ మీద బలంగా మాట్లాడడు కాబట్టి మేబీ, ఎందుకంటే ఈ 6 నెలలు టైము ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఇవ్వాలి కాబట్టి అప్పుడప్పుడు మాట్లాడినా కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టే విధంగా ఎక్కడ క్వశ్చన్ చేసే పద్ధతులు వెళ్ళదు కదా. ప్రజలకు ఆల్రెడీ ఇప్పటికే అమ్మఒడి స్కీమ్ రాలేదేందని అర్థమైపోయింది. ఫ్యామిలీ డాక్టర్స్ కాన్సెప్ట్, ఆరోగ్యశ్రీ ద్వారా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిందా ఇబ్బంది, ఏ ఆస్పెక్ట్ అయినా. తాజాగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారికి అదృష్టం ఏంటంటే ప్రతి స్కీము జగన్మోహన్ రెడ్డి గారు మొదలు పెట్టేటప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు గందరగోళం చేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిది సక్సెస్ఫుల్ మోడ్లోకి వెళ్ళిపోయింది. కానీ జనాలకు అది అర్థం కాల. దాని మీద దుష్ప్రచారం చేసినటువంటి తెలుగుదేశం, జనసేన వాళ్ళు, వైసీపీ వాళ్ళు, మనలాంటి వాళ్ళు నమ్ముకుంటూ చూస్తూ ఉన్నాం. ప్రజలకు అర్థమైతే చాలులే, ప్రజలకు అర్థమైతే చాలని. కానీ మనం చేసిన తప్పు ఏంటంటే ప్రతిదీ ప్రజలకు అర్థమవుతాడు మనం కూడా చెప్పాలి. భవిష్యత్తు ఇప్పుడు మాత్రం మనం అర్థమవుతాడు చెప్పాల్సిన పనిలే, ఆటోమేటిక్గా వాళ్ళకి అర్థమవుతుంది. వీళ్ళంతా స్ట్రాంగ్గా చేయలేరు కాబట్టి. ఇప్పుడు భూ సర్వే అని అంటే ఏదైనా ఇంకా దీన్ని లాగడం ఎందుకు. కానీ ఇప్పుడు విషయానికి వస్తే టికెట్ల ధర, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం టికెట్లు అనేది హైక్ అనేది ప్రభుత్వాన్ని అడిగే పెంచుకోవాలి, మీ సొంతంగా మీరు పెంచుకోవడానికి లేదు అని చెప్పి ఒక జీవోని తెచ్చాడు. అది కూడా పెంచుకోవడానికి 100 కోట్ల పైగా ఉన్న సినిమాలకు అవకాశం ఇస్తాం, నార్మల్ దానికి నార్మల్గానే ఇస్తామని చెప్పడంతో పవన్ కళ్యాణ్ గారు లేదా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరూ యాంటీ అయిపోయి చిరంజీవి గారు వచ్చి దండం పెట్టి అసలు కొలాప్స్ అనేది చిరంజీవి గారి దగ్గర నుంచి మొదలైంది. పవన్ కళ్యాణ్ గారు అయితే దుష్ప్రచారం చేసుకుంటూ ముందుకెళ్ళిపోయాడు. నిజంగా ఆనాడు చిరంజీవి గారిని ఇంటికి పిలిచి ఎంత చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారు తప్పైంది. ఆ రోజు దండం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టమన్నారా చిరంజీవి గారిని? పెట్టమన్నారా? ఈయన ఎవడు పెట్టమన్నాడు?
ఆయన ఈవెంచువల్గా ఆయన పెడతాడని నేను సడన్గా తెలియదు కదా ఆయనకి. ఇట్లా పట్టుకొని ఉన్నాడు, ఆయన ఏదో మాట్లాడుతున్నాడు, పెద్ద ఆయన ఐదు అని చెప్పి వింటా ఉన్నాడు. సడన్ షాక్ దండం పెట్టేశాడు. ఈయన సడన్గా అదే క్షణికావేశంలో జరిగిపోయినట్టు క్షణిక క్షణంలో జరిగిపోయింది. దాన్ని పూర్తి స్థాయిలో విచ్చలవిడితనం చేసేసారు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని. ఆయన క్యారెక్టర్ అది కాదు, అందరికీ తెలుసు. పలకరించే విధానం కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే అంటారు, అబ్బా జగన్మోహన్ రెడ్డి గారు పలకరించే మనసులో నుంచి హత్తుకునేలా పలకరిస్తాడు ఐదు అని చెప్పి దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరికైనా కానీ. అల్లు శిరీష్ గారి విషయానికి వస్తే ఇప్పుడు ఆయన బడ్డీ అనేది ప్రీ రిలీజ్ ఫంక్షన్లో మాట్లాడాడు. సినిమా టికెట్లు అనే రేట్లు మాత్రం పెంచొద్దండి ఎవరు కూడా, ఏ నిర్మాత, ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి సినిమా చూడాలి ఐదు అని చెప్పి. ఎప్పుడైతే మీరు థియేటర్కి టికెట్ల రేటు హైక్ 400, 300, 500 చేసేలేక సినిమాకి ఆడియన్స్ వెళ్ళటమే చచ్చిపోయారు. ఎందుకంటే 400-500 పెట్టే కాడికి మనకెందుకు ఐదు అని చెప్పి. ఇప్పుడు అల్లు శిరీష్ గారు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయమే కరెక్ట్ అని చెప్పి పూర్తి స్థాయిలో ఒప్పుకున్నట్టుగా నేనైతే భావిస్తున్నా. సినిమా టికెట్ ప్రైజెస్ అనేది పెంచకుండా తక్కువ రేట్లో పెడితేనే సినిమాకి థియేటర్కి వెళ్తారు జనాలు, లేకపోతే వెళ్ళరు. ఇది అల్లు శిరీష్ గారు కూడా ఒప్పుకున్నట్టే. మీ ఇష్టానుసార రీతిలో సినిమాని మేము తీసేస్తాం, మాకు డబ్బులు ఎలా వచ్చేస్తాయి ఐదు అని చెప్పి విచ్చలవిడిగా 500 1000 పెట్టుకేసింటే ఉపయోగం లేదు. మన పవన్ కళ్యాణ్ గారు అన్నారంట అల్లు అశ్విన్ దత్ తోటి, 1000 రూపాయలు పెట్టుకోవచ్చు కదా టికెట్ కలికి ఐదు అని చెప్పి. ఆ టికెట్ అనుకున్నారా లేకపోతే ఇంకోటి ఏదైనా అనుకున్నారా ఆయన మహానుభావుడు. అల్లు శిరీష్ గారు అయితే మాత్రం ఆ మాట అన్నాడు. ఇక అల్లు అర్జున్ పుష్ప సినిమాకి అయితే తగ్గించి రేట్లు అమ్మినా కూడా విచ్చలవిడిగా కలెక్షన్ వచ్చింది. Because ఆ సినిమా హిట్ అయింది కాబట్టి. లెజెండ్ సారీ అఖండాకు కూడా మంచి కలెక్షన్ వచ్చినాయి నాడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. లేటెస్ట్గా అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తాలూకు ఛాయలు ఒక్కొక్కటి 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 ప్రజలకి, దాని తాలూకు పెద్దలకి ఎవరికైనా కానీ అర్థమవుద్ది. అంతిమంగా లాభం చేకూర్చేది ప్రజలకే, లాభం చేకూరిస్తే చాలు. అది ఏమాత్రం చంద్రబాబు నాయుడు గారు జీవో అయితే మార్చలేదు కదా, జగన్మోహన్ రెడ్డి గారు సినిమాకి ఇచ్చిన జీవోనే ఈయన కలికి పెంచి ఇచ్చారు టికెట్లు. లేకపోతే ఆ జీవోని క్యాన్సిల్ చేసి మొత్తం ఇష్టం వచ్చింది చేసుకోమనొచ్చుగా. Because Jaganmohan Reddy గారు రైట్ కాబట్టి చంద్రబాబు నాయుడు గారు గెలకలా దాన్ని.